బీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ గారు వరి వేస్తే రైతు కురి అని బెదిరించాడు. ఆయన అనేక రకాలుగా బెదిరించాడు ఆ రోజు. కానీ కేంద్ర ప్రభుత్వము కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉండింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము సన్న బియ్యము, దొడ్డు బియ్యము, సన్న రకము, దొడ్డు రకమని రైతులను ఆగామాగం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది ఈరోజు. రేవంత్ రెడ్డి ఈరోజు దొడ్డు రకం వరి వేస్తే అడ్డుకుంటాము, దొడ్డు రకం అంటే రైతులకు గడ్డు కాలం అనే విధంగా ఈరోజు బెదిరిస్తున్నటువంటి పరిస్థితి. క్యాబినెట్లో చర్చించి ఒకసారి పంట వేసుకున్న తర్వాత, పంట కళాలకు వచ్చిన తర్వాత ఈరోజు ఎందుకు మీరు వంద రోజుల్లో బోనస్ ఇస్తామని ప్రకటించి ఇప్పుడు కల్లాలలో, మార్కెట్ యార్డ్లో ఉన్నటువంటి ధాన్యం మీద ఎందుకు బోనస్ చెల్లించడం లేదో రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే, రాహుల్ గాంధీకి చిత్తశుద్ధి ఉంటే, కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే, మీరు ఇచ్చినటువంటి గ్యారంటీల మీద నమ్మకం ఉంటే, మీ గ్యారంటీలు నిజంగా గారడీలు కాకపోతే, తెలంగాణ ప్రజల ఓట్ల మీద పవిత్రత మీకు అనిపిస్తే ఎందుకు ఈరోజు మీరు వంద రోజుల్లో ఇస్తానన్నటువంటి వరి ధాన్యం మీద ఐదు వందల బోనస్ ఇప్పుడు అమలు చేయడం లేదో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చెప్పాలి. ఇంతకంటే మోసము, దగ ఇంకొకటి ఉండదు.